Medchal Malkajgiri జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీ నాలుగవ వార్డులోని ఇందిరానగర్ కాలనీ అసోసియేషన్ ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో నిర్వహించారు. ఈ ఎన్నికలు కాలనీ వ్యవస్థాపకులు వంశరాజ్ మల్లేష్ ఆ సారథ్యంలో కౌన్సిలర్ వెంకటేష్ సహకారంతో ఎలక్షన్ అధికారి ఎంఎస్ఆర్ నేతృత్వంలో ఎన్నికలను చేపట్టారు. ఈ ఎన్నికల్లో అధ్యక్ష పదవికి అభ్యర్థిగా కంచుకట్ల యాకయ్య మరియు సోపేటి వెంకటేష్ అభ్యర్థులుగా పోటీ చేశారు. ఈ నేపథ్యంలో సోపేటి వెంకటేష్ మీద పంతొమ్మిది ఓట్ల మెజారిటీతో కంచుకట్ల యాకయ్య విజయం సాధించారు. ఇందిరానగర్ అసోసియేషన్ అధ్యక్షులుగా కంచుకట్ల యాకయ్య, ఉపాధ్యక్షుడు బత్తుల రమేష్, జనరల్ సెక్రటరీ శ్యామల మల్లేష్, కోశాధికారి మదిగుంట రాజేష్ బాబు, జాయింట్ సెక్రటరీ శ్యామల నరసింహ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. విజయం సాధించిన కమిటీ సభ్యులు విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Vamsaraj Shankar, Vamsaraj Rajesh, T R nine T V C M D Ramesh, Vamsaraj Rajesh మరియు కమిటీ మాజీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.